Warangal జిల్లా సంగెం మండలం కాపుల కనపర్తి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కంప్యూటర్ విద్యను అందించాలనే సదుద్దేశంతో 2018 సంవత్సరంలో బోయిన్పల్లి శృతి అనిల్ వారి కుమార్తెలైన శ్రీష 15 లక్షల విలువ గల కంప్యూటర్ను పాఠశాలకు ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా వారు పాఠశాలలో విద్యార్థులకు కంప్యూటర్ పరిజ్ఞానం ఎంత ఉందో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల కళ్లల్లో ఆనందం చూసి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎర్రబెల్లి గోపాలరావు, మాజీ ఉప సర్పంచ్ సదిరం సారంగం రవికుమార్, చిరంజీవి, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది ఇది. రేపు ఫ్యూచర్లో చిన్న బేసిక్ మినిమం అయినా తెలియాలి. రేపు పొద్దున వాళ్ళు ఏమన్నా చీరలు అమ్ముదామని బిజినెస్ చేసినా, కూరగాయల బిజినెస్ చేసినా, కొంచెం పెద్ద ఎత్తున పోవాలి అంటే ఈ నాలెడ్జ్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. అందుకోసమే ఇచ్చినాము. వాళ్ళు ఏమైనా ఉన్న స్థాయి కంటే పెద్దగా కావడానికి వాళ్ళకు ఒక అవకాశాన్ని కల్పించినాం అనమాట. టీచర్ని కూడా పెట్టినాము, కానీ మా పిల్లలు కూడా నేర్పిస్తే బాగుంటుంది. నేనేమనుకుంటున్నా అంటే అందరూ పిల్లలు పెద్ద పెద్ద స్కూల్లో చదివి అన్ని అవకాశాలు ఉన్న పిల్లలు వచ్చి చిన్న విలేజ్లో ఉన్న స్కూళ్ళల్లో వాళ్ళకి వాళ్ళు ఆ స్కూళ్ళల్లో నేర్చుకున్నది చెప్తే వీళ్ళందరికీ ఉపయోగపడుతుంది అని అంతే.
మేడం, ఇప్పుడు
18 నుంచి ఇలా కంప్యూటర్స్ అన్ని నడుస్తున్నాయి. టీచర్ కూడా ఉంది ఇక్కడ.
స్పెషల్గా వీటికి కంప్యూటర్ టీచింగ్ చేయడానికి టీచర్ను పెట్టారు.
పెట్టినాం, ఉన్నారు. ఆ సార్ వచ్చి వీళ్ళకి టీచ్ చేస్తున్నారు.
మా స్కూల్ వచ్చేసి జెడ్పిహెచ్ఎస్ కాపుల కనపర్తి. గౌరవ మాజీ సర్పంచ్ గారైన గోపాలరావు గారి యొక్క కుమార్తె బోయినపల్లి శృతి మేడం గారు, అదేవిధంగా బోయినపల్లి అనిల్ కుమార్ గారు డొనేట్ చేయడం జరిగింది 2018లో. అప్పటి నుండి అవి గ్రామీణ విద్యార్థులు, పేద విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. వాళ్ళు ఈ నేటి కంప్యూటర్ రంగంలో ఎన్నో రకాల ఫండమెంటల్ స్టెప్స్ అనేది పిల్లలు మళ్ళా ప్రాథమిక విద్యాభ్యాసం దశలోనే నేర్చుకోవడానికి ఇది తొలిమెట్టుగా భావిస్తున్నాం. వాళ్ళు డొనేట్ చేసినందుకు వారికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం తరఫున, ఈ పేద గ్రామీణ ప్రజల తరఫున కూడా వారికి పేరు పేరున ధన్యవాదాలు.